అందరికీ నమస్కారం అండి. Welcome to Lalita Yamini Vlogs. నేను చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా నేను ఏ విధంగా అయితే మా ఇంట్లోని పూజ చేసుకున్నానో. మన హిందువులు ఈ కార్తీక మాసం విశేషంగా చేస్తారు. మనకి ఎన్ని పండుగలు వచ్చినా, ఎన్ని మాసాలు వచ్చినా సరే అన్ని మాసాల్లో కల్లా కార్తీక మాసం విశేషమైనది. ఎందుకని అంటే ఈ మాసంలోని వెలిగించిన జ్యోతి సాక్షాత్తు లక్ష్మీనారాయణులకి అలాగే పార్వతీ పరమేశ్వరులకి చెందుతుంది. అలాగే మన పెద్దలు కూడా ఈ కార్తీక మాసంలోని మనం వెలిగించే జ్యోతులను చూసి అటు 7 తరాలు ఇటు 7 తరాలు పెద్దలు కూడా వచ్చి మనం వెలిగించే జ్యోతులను చూసి చాలా సంతోషపడతారట. ఈ కార్తీక మాసంలో మన తులసి కోటలో వచ్చి లక్ష్మీనారాయణులు అలాగే పార్వతీ పరమేశ్వరులు కొలువై ఉంటారని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ కార్తీక మాసంలోని బ్రహ్మ ముహూర్తంలోని లేచి మొదట తులసి కోట వద్ద దీపం వెలిగిస్తే చాలా మంచి విశేషమైన శుభ ఫలితాలు లభిస్తాయని మన పూర్వీకులు మనతో చెప్తూ ఉంటారు. ఈ కార్తీక మాసం మొదట పాడ్యమితో మొదలవుతుంది, చివరి పాడ్యమితో పూర్తవుతుంది. మొదటి పాడ్యమి వీలు ఉన్న వాళ్ళు మొదటి పాడ్యమి చేసుకోవాలి. అలాగే వీలు లేని వాళ్ళు చివరి పాడ్యమైనా చేయాలి. నెలంతా చేయలేని వాళ్ళు మొదలైన పాడ్యమి కానీ లేదంటే చివరి ఎండ్ అవుతున్న పాడ్యమి కానీ రెండింటిలో ఏ ఒక్క పాడ్యమైనా చేసుకున్నా నెలంతా చేసుకున్న పుణ్యం అయితే మనకి లభిస్తుంది. ఈ పాడ్యమి రోజు విశేషంగా తులసీమాతను పూజిస్తూ ఉంటారు. తెల్లవారుజామునే నక్షత్రాలు కనబడుతున్నప్పుడే అమ్మవారికి దీపం అయితే పెట్టి దీప ధూప నైవేద్యాలతో అమ్మవారిని పూజిస్తూ అలంకరిస్తూ అమ్మవారి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. తులసి చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నప్పుడు ఒకటో ప్రదక్షిణ నీకిస్తినమ్మ, పసుపు కుంకాలు నాకిస్తివమ్మ. రెండో ప్రదక్షిణ నీకిస్తినమ్మ, ధనధాన్యాలు నాకిస్తివమ్మ. మూడో ప్రదక్షిణ నీకిస్తినమ్మ, పిల్లా పాపలను చల్లగా చూడమ్మా అని మనకు అమ్మవారి దీపారాధన అయిన తర్వాత ఈ విధంగా అనుకుంటూ తులసికోట చుట్టూ ప్రదక్షిణలు 3 ప్రదక్షిణలు కానీ 5 ప్రదక్షిణలు కానీ అలాగే ఎన్నైనా అమ్మవారిని అలా అనుకుంటూ ప్రదక్షిణలు చేస్తే తులసికోట చుట్టూ చాలా మంచిది. మా ఇంట్లోని నేను ప్రతిరోజు ఈ కార్తీక మాసాలు ప్రతిరోజు కూడా తెల్లవారుజామునే బ్రహ్మ ముహూర్తంలో లేచి శుచిగా స్నానం చేసి తులసికోట ముందు దీపారాధన చేసుకుని తర్వాత ఇంట్లో దీపారాధన చేసుకుంటాను.
కార్తీక సోమవారము మనకి నెలలో 4 సోమవారాలు వస్తాయి. అలాగే 2 ఏకాదశులు, 2 పాడ్యములు వస్తాయి. ఈ కార్తీక మాసంలోని కార్తీక సోమవారం రోజు మనము నదులకి వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్నాం కాబట్టి వెళ్ళలేని వాళ్ళు, వీలు పడని వాళ్ళు ఈ తులసి కోట దగ్గర బేషన్లు నీళ్లు పోసి అరటి డొప్పలు ఉన్నవాళ్ళు అరటి డొప్పల్లో వెలిగించవచ్చు. మా దగ్గర అరటి డొప్పలు లేవు, మేము దీపారాధన ఏ విధంగా చేసుకోవాలి అనుకుంటూ బాధపడిన వాళ్ళు మనకి అరటి డొప్పలు దొరకలేదని బాధపడవద్దు. దొరకని వాళ్ళకి, అలాగే నదులు సమీపంలో లేని వాళ్ళు తులసికోట దగ్గర బేషన్లో నీళ్లు పోసి గంగమ్మ తల్లిని ఆహ్వానం పలికి పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, పువ్వులు వేసి ఆ బేషన్లోని ఈ ఒత్తులు వదిలిపెట్టచ్చు. నెలకి 31 ఒత్తు, అలాగే దీపారాధనకి 2 ఒత్తులు మొత్తం కలిపి ఆ నీళ్ళల్లో వదిలిపెట్టుకోవాలి. నేనైతే కార్తీక సోమవారం రోజు కూడా మా ఇంటి ముందు తులసిమ్మ చూస్తున్నారు కదా, తులసిమ్మ ముందు నేను జ్యోతులైతే వదిలిపెట్టేదాన్ని. దీపారాధన ఒత్తులు వదిలిపెడతాను. వారంలో ఒకసారైనా ఇలా చేస్తాను. పౌర్ణమి రోజు కూడా వదిలిపెడతాను. ఈ నెలలోని ఇన్ని ఒత్తులే 365 ఒత్తులు సంవత్సరానికి సరిపడే వదలాలి, మళ్ళీ వదలకూడదు. అలాగే నెలకి 31 ఒత్తు, 30 ఒత్తులే వదలాలి, మళ్ళీ వదలకూడదు అనే రూల్ అనేది ఎక్కడా లేదు. మన ఇష్టం అండి. వారంలోని వారానికి సరిపడా 7 ఒత్తులు కూడా దాంట్లో వేసి ఆ బేషన్లో నీళ్ళల్లో వేసి 7 ఒత్తులు దీపారాధన ఒత్తు ప్లస్ అలాగో వదులుకోవచ్చు. లేదంటే 365 ఒత్తులు కూడా మనము బేషన్లో నీళ్లు పోసి అమ్మ ముందు వదులుకోవచ్చు. మనకి అరటి డొప్పులు లేవని బాధపడే వాళ్ళు కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, మనం ప్రసాదం పెడతాం దేవుడికి, ఆ చిప్పల్లో కూడా మనము ఈ విధంగా అయితే మనము ఒత్తులు వేసి వదులుకోవచ్చు. కొబ్బరి చిప్ప అన్నది మనకి దేవుడిచ్చిన చెట్టు నుంచే వచ్చింది కాబట్టి ఎటువంటి దోషము ఉండదు. ఈ అరటి డొప్పల్లో కూడా ఒత్తులు వేసి మనము నదుల్లో కానీ అలాగే తులసికోట ముందు బేషన్లో కానీ వేసి వదులుతామండి. అరటి డొప్పల్లోని ఆ డొప్ప పరిమాణం సరిగ్గా లేకుండా ఉంటే గనక ఆ డొప్పలోకి నీళ్లు వెళ్ళిపోయి మనకి సగం వెలిగి వెలగకుండా ఒత్తి అయితే అలా ఉండిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఈ కొబ్బరి చిప్పలు చక్కగా ఎటువంటి బెజ్జము లేకుండా దానికి మంచి చక్కగా రౌండ్గా కట్ అయిన చిప్ప తీసుకొని ఆ చిప్పలోని ఒత్తులు వేసి నీళ్ళల్లో వదిలిపెడితే ఆ జ్యోతి కొండెక్కే వరకు కూడా మనకి ఎటువంటి అనుమానము అలాగే పడిపోతుంది, నీళ్ళల్లో మునిగిపోతుందన్న భయం అనేది ఉండదు. పారే నీళ్ళల్లో కూడా ఈ కొబ్బరి చిప్ప ద్వారా మనము పోలుని స్వర్గానికి పంపించవచ్చు. అలాగే కార్తీక సోమవారం రోజు కూడా ఇలా వెలిగించుకోవచ్చు. ఇలా వెలిగించటం వల్ల పైనున్న పెద్దవాళ్ళు, ఆ పరమేశ్వరుడు, కార్తీక దామోదరుడు అందరూ ఈ దీపాలను చూసి మనకి మంచిని చేకూరుస్తారు. నేనైతే కార్తీక సోమవారము, అలాగే పౌర్ణమి రోజు, అలాగే మొదటి పాడ్యమి, చివరి పాడ్యమి రోజు కూడా ఈ విధంగా బేషన్లో నీళ్లు పోసి పసుపు, కుంకుమ, అక్షతాలు, పువ్వులు దాంట్లో వేసిన తర్వాత మీరు చూస్తున్నారు కదా కొబ్బరి చిప్ప, ఆ చిప్పలోని ఒత్తులైతే వేసి నేను ఈ బేషన్లో నీళ్లు పోసి వదిలిపెడతాను. కార్తీక సోమవారం కూడా ఉపవాసం ఉండి ఆ రోజు కూడా తెల్లవారుజామునే బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేచి శుచిగా స్నానం చేసిన తర్వాత ఈ విధంగా తులసికోట దగ్గర దీపం వెలిగించుకొని ఈ విధంగా అయితే వారంలో కూడా నేను బేషన్ పెట్టి బేషన్లో నీళ్లు పోసి జ్యోతులైతే వదులుతాను. ఈ కార్తీక మాసంలోని ఇంట్లోనే కాదండి, మనం ఏ క్షేత్రాలకు వెళ్ళినా, ఏ దేవాలయాలకు వెళ్ళినా, అలాగే ఇంట్లోని తులసికోట ముందు ఎన్ని జ్యోతులు వెలిగించినా తప్పు అనేది రాదండి. వెలిగించవచ్చు. మనం ఎన్ని జ్యోతులు వెలిగిస్తే మనం తెలిసి తెలియక ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాం. తెలిసి కానీ తెలియక కానీ చేసిన తప్పులకి మనకు ఈశ్వరుడు, మనం పెద్ద తప్పులు చేసినా చిన్న తప్పులుగా ఆ ఈశ్వరుడైతే ఆ తప్పుల్ని తీసివేస్తాడు. అలాగే ఈ జ్యోతులు ఒక దైవానికే చెందవండి. మన 7 తరాలు పెద్దలు ఉంటారు కదా, వాళ్ళు కూడా వచ్చి ఈ జ్యోతుల్ని చూసి తరించిపోతారు. కుదిరితే ఈ కార్తీక మాసంలోని దేవాలయాల దర్శనానికి కూడా వెళితే చాలా మంచిది. మీకు దగ్గరలో ఉన్న అమ్మవారి దేవాలయాలు కానీ, అలాగే అయ్యవారి దేవాలయాలు కానీ, ఎవరి దేవాలయాలు ఉన్నా సరే మీరు వెళ్ళి పూజలు చేసుకుంటే చాలా మంచి విశేషమైన ఫలితాలు అయితే లభిస్తాయి. ఇలాగా తులసికోట ముందు అరటి డొప్పలు లేవని ఎవరు బాధపడొద్దు. ఇలాగా కొబ్బరి చిప్పలో కూడా ఒత్తులు వేసి వెలిగించవచ్చు. ఈ కార్తీక మాసంలో హరిహరులిద్దరికీ భేదం లేకుండా ఒకే రూపంలో మనం పూజించాలి. శివునిలోని హరిని చూసుకోవాలి, హరిలోని శివుణ్ణి చూసుకోవాలి. అలాగా భేదాలు అనేవి లేకుండా ఈ కార్తీక మాసం చేసుకోవాలి. కార్తీక దామోదర అంటూ స్తుతిస్తూ మనము దీపారాధన వెలిగించిన, మనం దండం పెట్టుకున్నా సరే కార్తీక దామోదర తులసి కోట వద్దైనా సరే ఆయన్ని తలుసుకుంటూ ఉండాలి. ఈ కార్తీక మాసంలోని మనము దేవాలయాలకి వెళ్తూ ఉంటాము. దేవాలయాల్లోని స్వయంపాక దానం, అలాగే దీపదానం, అది ఉసిరి దీపమైన, బంగారపు దీపం, వెండి దీపాలైనా సరే చిన్నవి మనకి మార్కెట్లో అమ్ముతూ ఉంటారు. అలాగే ఏ దీపమైనా సరే, పిండి దీపమైనా సరే స్వయం పాకము, ఇలాగ దీపదానాలు ఏదైతే మీకు వీలు ఏది ఉంటే అది దానం ఇస్తే ఈ కార్తీక మాసంలో చాలా మంచి విశేషమైన ఫలితాలు అయితే లభిస్తాయి. అలాగే ఈశ్వరునికి ఈ నెలలోని కుదిరితే పౌర్ణమి, ఏకాదశి, ద్వాదశి తిథుల్లో, కార్తీక సోమవారం తిథుల్లో వెళ్ళొచ్చు. లేదు వీలు పడలేని వాళ్ళు ఈ నెలలోని ఒక్క రోజైనా సరే వెళ్ళి శివునికి అభిషేకాలు చేయించుకుంటే చాలా మంచిది. మా ఇంట్లోని నేను చేసుకున్న పూజా విధానం. మా ఇంట్లో నేను ప్రతిరోజు కూడా వేకువజామునే లేచి స్నానం చేసిన తర్వాత ఈ విధంగా పూజ చేసుకున్నాను. మా ఇంట్లో చిన్ని శివలింగం అయితే ఉంది. ఆ లింగానికి పంచామృతాలతో ఒకరోజు, పాలతో ఒకరోజు, అలాగే పసుపు కుంకుమ గంధాలతో ఒకరోజు, విభూతితో ఒకరోజు, అలాగా ఈ నెల మొత్తంలోని రోజుకొక విధంగా పరమేశ్వరుడికి అభిషేకం చేసుకున్నాను. మా ఇంట్లోని తెల్లవారుజామునే ముందు తులసికోట ముందు దీపం వెలిగించి తర్వాత నేను 16 ఉపచారాలతోని దేవునికి పూజ చేసుకుంటాను. మా ఇంట్లో ఉన్న ఈ చిన్ని శివలింగాన్ని చూస్తున్నారు కదా, నేను అరుణాచలం వెళ్ళినప్పుడు ఈ స్ఫటికలింగాన్ని, ఈ పరమేశ్వరుణ్ణి నేనైతే తెచ్చుకున్నాను. అరుణాచలంలోని ఆ వెళ్ళిన గుర్తులు నాకు ఎప్పటికీ గుర్తుండాలని ఈ స్ఫటికలింగాన్ని తెచ్చుకొని ప్రతిరోజు కూడా నేను లింగానికి అభిషేకం చేసుకుంటాను. అన్నీ పంచామృతాలతోనే ప్రతిరోజు అభిషేకం చెయ్యనవసరం లేదు. వీలు పడిన వాళ్ళు ఎవరైనా సరే నీళ్ళల్లోని తులసి దళం వేసైనా సరే స్వామివారికి నీళ్లతోనైనా అభిషేకం చేస్తే చాలా మంచి విశేషమైన ఫలితాలు అయితే ఉంటాయి. అరుణాచలంలోని గుర్తుగా ఉంటుందని ఈ చిన్ని శివలింగాన్ని అయితే నేను తెచ్చుకున్నాను. చాలామంది ఇంట్లోని శివలింగం ఉండొచ్చా ఉండకూడదా అని అంటారండి. మన యజమాని, ఇంటి యజమాని బొటన వేలు కంటే తక్కువగా, ఆ బొటన వేలు సైజు ఉన్నా పర్వాలేదు, బొటన వేలు కంటే చిన్నదైనా పర్వాలేదు, చిన్ని శివలింగం ఇంట్లో ఉండొచ్చు. మనం పూజ చేసుకున్నప్పుడు ఆ లింగానికి కూడా చక్కగా ఓం నమ శివాయ అంటూ అభిషేకం కూడా చేసుకోవచ్చు. అలాగే అష్టకాలు వస్తే అష్టకాలు, ఏ విధమైన మీకు వీలుగా ఉంటే ఆ విధంగా ఈశ్వరుణ్ణి అయితే మనం ప్రార్థించుకోవచ్చు. వీళ్ళు కుదిరిన వాళ్ళు దేవాలయాల్లో కూడా అభిషేకం చేపించుకోవచ్చు. వీలు పడని వాళ్ళు, కుదరని వాళ్ళు, టైం లేని వాళ్ళు ఈ విధంగా లింగాన్ని, చిన్న స్ఫటిక లింగాన్ని తెచ్చుకొని మన ఇంట్లో మన చేతులతో అభిషేకం చేసుకుంటే ఆ మంచి ఫీల్ అన్నది మనం చెప్పలేని విధంగా ఉంటుందండి. ఎన్నో వేల రెట్లు సంతోషాన్ని అయితే మనకి ఇస్తుంది. ఇలా అభిషేకం చేసుకున్న నీళ్లు పాలైనా సరే మనము తులసి కోట మొదట్లో అయితే పోయొచ్చండి. ఎక్కడ కూడా పోయవసరం లేదు. తులసి కోట మొదట్లోని ఆమె భర్త ఈశ్వరుడు కదండి, పార్వతీ పరమేశ్వరులైన లక్ష్మీనారాయణులైన ఒకే అంశము అని అంటారు కదా. ఆమె మొదట్లో అయితే ఈ అభిషేకం చేసిన జలాలైతే ఆ తులసి చెట్టు మొదట్లో అయితే వేయొచ్చు.
ఈ చిన్ని స్ఫటికలింగానికి, మా చిన్ని స్ఫటికలింగానికి అయితే గంధముతో అభిషేకం చేసి బొట్టు పెట్టుకున్నాను. ఈశ్వరుడికి జాజి పువ్వులంటే చాలా ఇష్టమండి. ఈ కార్తీక మాసంలోని మీకు కుదిరితే ఒక్కసారైనా పరమేశ్వరుడికి జాజి పువ్వుల మాల వెయ్యండి, చాలా మంచిది. అలాగే దేవాలయంలో కుదిరితే ఇవ్వండి, లేదనుకుంటే మీ ఇంట్లో అయినా మీ ఫోటోలు ఉంటే ఫోటోలకైనా, లేదంటే ఈ విధంగా ఈ జాజి పూల మాల లింగానికైనా వేయండి. ఆయనకి చాలా ప్రీతికరమైనవి జాజి పువ్వులు. ఈ కార్తీక మాసంలో శివారాధన ఎంత ముఖ్యమో, ఎంత ప్రత్యేకమో, అలాగే విష్ణువును కూడా ఆరాధించాలి. విష్ణుమూర్తికి ఇష్టమైనవి ఏమిటో చెప్పాను కదా మీకు ఇంత ముందు వీడియోలోని. ఆయనకి తులసి దళాలంటే అత్యంత ప్రీతికరమైనవి. మీకు తెలుసు విష్ణుమూర్తికి తులసి దళాలు ఎందుకు ఇష్టమో కూడా. సత్యభామాదేవి ఎన్నో రకాలుగా ఆభరణాలన్నీ తులాభారంలో వేసి ఆయన ఆమె ఒంటి మీద ఉన్న ఆభరణాలు, అలాగే ఇంట్లో ఉన్న ఆభరణాలన్నీ కూడా తులాభారంలో వేస్తే ఆయన తూగలేదు. ఒక్క తులసి దళానికే ముగ్ధుడైనాడని మన అందరికీ తెలిసిందే. అందుకే విష్ణువుకు కూడా మీకు ఉంటే తులసి మాల వెయ్యండి. ఈ కార్తీక మాసంలో ఏ రోజైనా ఒక్కరోజైనా సరే మీకు ఇంట్లో ఉన్న ఫోటోలకు కానీ విగ్రహాలకు కానీ తులసి మాల వెయ్యండి. దేవాలయాలకు వెళ్ళి దీప దానం కానీ, లేదంటే స్వయంపాక దానం కానీ, అలాగే ఏదైనా సరే ఈ కార్తీక మాసంలో దానం ఇస్తే చాలా మంచిది. గోమాతకు కూడా పూజ చేసుకుంటే చాలా మంచిది. గోమాతకి ఈ కార్తీక మాసంలోని మనకి సంవత్సరం మొత్తంలో అన్ని పండుగలు వస్తూ ఉంటాయి. ఏంటి ఇలాగా చెప్తూ ఉంటారు అని అనుకుంటారు. మన హిందూ ధర్మం అంటే ఏమిటంటే మనము అన్నిటినీ కూడా దైవాంశలుగా మనము పూజిస్తాము. సూర్యుని పూజిస్తాము, భూమిని పూజిస్తాము, ఆవును పూజిస్తాము, పుట్టలో ఉన్న పాముని పూజిస్తాము. ప్రతి ఒక్కటి కూడా మనము ఆ దేవుడిచ్చిన వరంగా భావించి మనం పూజలు చేస్తాము. శ్రీమాత్రే నమః.